మిగతా అప్డేట్ చూస్తే బిఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం venkatrao బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే తెల్లం venkatraoకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమని, అందుకే తాను కాంగ్రెస్లో చేరినట్టు ఎమ్మెల్యే వెల్లడించారు. ఇదే అంశంపై పూర్తి సమాచారాన్ని ఖమ్మం నుండి మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్,
చందు, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ కు ఉన్న ఏకైక ఎమ్మెల్యే భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం venkatrao కాస్త ఇటీవల కాలంలో బీఆర్ఎస్ ని వీడి కాంగ్రెస్ గూటికి చేరతారన్న ఊహాగానాల నేపథ్యంలో ఇటీవల కాలంలో ఇల్లందు పార్లమెంట్ సమా మహబూబాబాద్ పార్లమెంట్ సమావేశంలో మహబూబాబాద్ పార్లమెంట్ పార్టీ కార్యకర్తల సమావేశంలో తుమ్మల నాగేశ్వర సమక్షంలో జరిగిన సమావేశంలో కూడా ఆయన అనధికారికంగా జరిగిన సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి కూడా కాంగ్రెస్ పార్టీ సమావేశానికి హాజరు కావడం, అప్పటికే ఆయన కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారంటూ మాత్రానికి మొదటి నుంచి వస్తున్న వార్తల నేపథ్యంలో ఈ రోజు తాజాగా ఆ జిల్లాకు చెందిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి ఇంట్లో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం venkatrao కాంగ్రెస్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం చేర్చుకోవడంతో బీఆర్ఎస్ పార్టీకి ఖమ్మం జిల్లాలో పెద్ద ఎదురుదెబ్బ జరిగిందని చెప్పవచ్చు. గడిచిన ఆ తెలంగాణ ఏర్పడింది తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత రెండు వేల పద్దెనిమిది కావచ్చు, రెండు వేల ఇరవై పద్నాలుగు కావచ్చు, మూడు సార్లు కూడా ఇప్పుడు జరిగిన మూడు సార్లు సార్వత్రిక ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఒక్కొక్క ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక్క ఎమ్మెల్యే గెలిచడం, ఆ ఒక్కొక్క ఎమ్మెల్యే కూడా ఈసారి మూడోసారి గెలిచిన మూడోసారి భద్రాచలం నుంచి గెలిచిన భద్రాచలం నుంచి గెలిచిన తెల్లం venkatrao కూడా కొద్ది గెలిచిన మూడు నెలల వ్యవధిలోనే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడంతో బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ ఎదురు దెబ్బ తగిలిందని చెప్తూ పూర్తిగా ఇక్కడ నుంచి అసెంబ్లీలో ప్రాతినిధ్యం కనీసం సమస్యలు లేవనెత్తడానికి బీఆర్ఎస్ పార్టీ సంబంధించి ఇక్కడ సమస్యలు అసెంబ్లీలో ప్రస్తావన చేయడం కోసం కనీసం బీఆర్ఎస్ పార్టీకి ప్రాతినిధ్యం లేకపోవడంతో మాత్రం ఒక పక్క బీఆర్ఎస్ పార్టీకి పెద్ద కుదుపు అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ జిల్లాలో కూడా ఉన్న కీలక నేతలంతా కూడా ఒక్కొక్కరుగా బీఆర్ఎస్ పార్టీని విడి కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటాం. బీఆర్ఎస్ కున్న ఏకైక ఎమ్మెల్యే తెల్లం venkatrao కూడా కాంగ్రెస్ పార్టీలో చేరటం, ఆయనతో పాటు మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ భద్రాచలం కీలక నేతలను కూడా తీసుకెళ్లేలా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఆయన ఇంట్లో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవటం కూడా కాంగ్రెస్ పార్టీకి పెచ్చింగ్ కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ కావచ్చు. దాంతోపాటు మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో భద్రాచలం నియోజకవర్గం కీలకంగా కానుంది. ఈ నేపథ్యంలోనే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంటు సీట్లో కాంగ్రెస్ పార్టీ సునాయాసంగా విజయం సాధించడానికి పూర్తిగా అడుగులు పడుతున్నాయని చెప్పవచ్చు. దాదాపు మహబూబాబాద్ పార్లమెంట్ కావచ్చు, ఖమ్మం పార్లమెంట్ పరిధిలో కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు గెలిచి ఉండటం, ఒక్క బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాత్రం భద్రాచలం నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే తెల్లం venkatrao ఉండటం, అతను కూడా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఆయనకి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధాన అనుచరుడిగా ఉంటూ వస్తున్నాడు కాంగ్రెస్ పార్టీలో. గతంలో elections assembly ఎన్నికలకు ముందు కూడా అతను కాంగ్రెస్ పార్టీలో చేరి టికెట్ ఆశించి భంగపడ్డాడు.
right
ఆ తర్వాత బీఆర్ఎస్ లో చేరి మళ్ళీ బీఆర్ఎస్ తరఫున టికెట్ తీసుకొని ఇక్కడ నుంచి భద్రాచలం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలుపొంది గెలుపొందిన కొద్ది రోజులకే పార్టీ అంతర్గత సమావేశాలకు కూడా కానీ హాజరు కాకపోవడంతో ఒక పక్క అప్పటికే బీఆర్ఎస్ పార్టీ కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో తెల్లం venkatrao చేరుతాడు అంటూ మాత్రం బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా అతన్ని పార్టీ వైపు కూడా ఆహ్వానించే కార్యక్రమాలకు ఆహ్వానం కూడా లేకపోవడం, దాంతోపాటు ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసమే చేరుతానంటూ గతంలో సీఎం సమక్షంలో కుటుంబ సభ్యులతో కలిసి CM Revanth రెడ్డిని కూడా కలిసిన సందర్భం ఇక్కడ దాన్ని రుజువు చేస్తూ ఈ రోజు తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ తీర్థం మూసుకోవడంతో బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లాలో పూర్తిగా ఖాళీ అయిందని చెప్పవచ్చు.
right Rajinikanth. Right right Rajinikanth, thank you. Right, ప్రస్తుతం.